ఎంత పెద్ద గవర్నమెంట్ జాబ్ అయినా సరే, ప్రైవేట్ జాబ్ అయినా సరే రావాల్సిందే అండి. అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కితే ఎగ్జామ్కి వెళ్లే ముందు అమ్మవారి దగ్గర హాల్ టికెట్స్, పెన్స్ పెట్టి వెళ్తారండి. ముఖ్యంగా స్కూల్ పిల్లలు మరియు కాలేజ్ పిల్లలు, అలాగనే ఇంట్లో హెల్త్ బాగలేని వాళ్ళు అమ్మవారి దగ్గర రిపోర్ట్స్ పెట్టి కోరుకొని వెళ్తే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి నమ్మకం. కోరికలు నెరవేరిన తర్వాత మీరు చూస్తున్నారు కదండి, కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ అమ్మవారికి చీర సారెలు సమర్పిస్తున్నారు. మీరు చూస్తున్న ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం అండి. Dilsukhnagar లో ఉంటుంది. Dilsukhnagar లో కొన్ని లక్షల మంది స్టూడెంట్స్ ఉంటారండి. గవర్నమెంట్ జాబ్స్ కి, IT jobs కి ప్రిపేర్ అవుతుంటారు. ఎవరైతే ఈ ఆలయానికి వచ్చి రేణుక తల్లి దగ్గర దర్శనం చేసుకుని వెళ్తారో అమ్మవారి అనుగ్రహం కటాక్షం తప్పకుండా వాళ్ళపైన ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చి మొక్కిపోయిన తర్వాత నాకు ఈ జాబ్ రాలేదు, ఈ సక్సెస్ రాలేదు అన్న వాళ్ళే లేరండి. వాళ్ళు కష్టపడితే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం ఉంటుంది.
ఈ టెంపుల్ చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్ అని నేను నా ఫ్రెండ్ నమ్ముతాము. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, వెంటనే అసలు మనకి స్పాట్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
ఏదన్నా మనసులో అనుకొని రాహుకాలం నిమ్మకాయల దీపాలు పెడితే మాత్రం everything is gonna be successful in your life and you will reach heights.
కొన్ని సమయాలలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నాను. జీవితంలో కొన్ని ఇబ్బందులైన సంఘటనలు ఉన్నప్పుడు అమ్మవారికి నా కోరిక, నా కష్టం ఏదైతే ఉందో అది తీరిపోయి నేను కొంచెం గెట్ ఆన్ అయితే చీర సమర్పించుకుంటానని మొక్కుకున్నాను. అది తీరడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారికి చీర సమర్పించడం జరిగింది.
అమ్మవారు చాలా మహిమగల తల్లి, పవర్ఫుల్ అమ్మవారు.
నా పేరు వినయ్ కుమార్. నేను ఇక్కడే దిల్సుఖ్నగర్లో ఉంటాను, ప్రిపేర్ అవుతూ ఉంటాను. ఈ EllammaTemple చాలా ఫేమస్ అండి. నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా దర్శించుకుంటూ ఉంటాను.
ఈ దేవాలయానికి ఎలా చేరుకోవాలంటే Hyderabad Koti women's college bus stop నుంచి దిల్సుఖ్ నగర్కి 25 రూపాయలు ఛార్జ్ పడుతుందండి. ఈ వీడియో డిస్ప్లే పైన బస్ నంబర్స్ మీకు ప్రొవైడ్ చేశాను. సికింద్రాబాద్ నుంచి దిల్సుఖ్ నగర్కి మరియు మెహదీపట్నం నుంచి దిల్సుఖ్ నగర్కి, ఇబ్రహీంపట్నం నుంచి దిల్సుఖ్ నగర్కి, హయత్ నగర్ నుంచి దిల్సుఖ్ నగర్కి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయండి. Hyderabad సికింద్రాబాద్లో ఉన్న వారికి మెట్రో ఫెసిలిటీ కూడా ఉందండి. మెట్రో టికెట్ ఛార్జ్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 45 రూపాయలు ఛార్జ్ పడుతుందండి. మరియు ఓలా, ఊబర్, ర్యాపిడో బైక్ మీదనైతే మనకి 40 రూపాయల నుంచి 50 రూపాయలు ఛార్జ్ పడుతుంది. ఆటో, కార్ అయితే మనకి 100 రూపాయల నుంచి 120 రూపాయలు ఛార్జ్ పడుతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదే Dilsukhnagar బస్ స్టాప్ అండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకి 20 అడుగులు వేస్తే మనకి టెంపుల్ వస్తుంది. ప్రజెంట్ మనకి Dilsukhnagar మెట్రో స్టేషన్ ఆపోజిటే అమ్మవారి ఆలయం ఉంటుందండి. మరొకసారి ఈ దేవాలయం అడ్రస్ చెప్తానండి. ఈ దేవాలయం ఎక్కడనో లేదు, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ Hyderabad Dilsukhnagar metro station ఆపోజిటే ఉంటుందండి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయం. దేవాలయం లోపలికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ఈ ఆలయం టైమింగ్స్ అండి. సాక్షాత్తు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మరియు పుట్ట స్వయంభుగా 50 సంవత్సరాల క్రితం వెలిచిందండి. ఈ దేవాలయంలో విశేషమైన పూజలు ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం అండి. మరీ ముఖ్యంగా మంగళవారం చాలా మంది విశేషంగా పూజలు జరుపుతారు ఈ దేవాలయంలో. దేవాలయం లోపలికి ఎంటర్ కాగానే మనకి పెద్ద రావి చెట్టు కింద మహాదేవుడు మరియు జంటనాగులు, నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి వారు దర్శనమిస్తారు. రావి చెట్టు ముందుకు వెళ్ళంగానే మనకి స్వయంభుగా వెలిచిన పుట్ట మరియు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవి దర్శన భాగ్యం కలిగిస్తుందండి. Dilsukhnagar లో వెలిచిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మహిమలు విందామండి. అమ్మవారి మహిమలు అంతా ఇంత కాదండి. నేను మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. నేను ఇక్కడ దాదాపు ఒక 100 మంది పైగా భక్తులకైతే అడిగానండి. ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, ఈ ఆలయానికి ఎక్కువ వచ్చేది స్టూడెంట్స్ అండి. కొంతమంది ఆంధ్రప్రదేశ్ నుంచి, కొన్ని వేరే స్టేట్స్ నుంచి కానీ, కొంతమంది వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి కానీ వచ్చి గవర్నమెంట్ జాబ్స్కి, ఎస్ఐకి, కానిస్టేబుల్స్కి మరియు బ్యాంక్స్ జాబ్ కానీ మరియు ఇతర ఇతర జాబ్స్కి ఇక్కడ కోచింగ్ కోసం వస్తారండి. ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ ఆలయానికి వచ్చి వాళ్ళ పెన్స్ కానీ హాల్ టికెట్స్ కానీ అమ్మవారి దగ్గర పెట్టి దర్శనం తీసుకుని వెళ్తే 100కి 80 మందికి జాబ్స్ వచ్చిన వాళ్ళే ఉన్నారండి. ఈ ఆలయంలో అమ్మవారు అంత మహిమ కలిగిన అమ్మవారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, నేను గనక చెప్పేది అబద్ధం అంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, స్టూడెంట్స్ అండి వీళ్ళు ఇక్కడ Dilsukhnagar లో హాస్టల్లో ఉంటూ అమ్మవారికి కష్టకాలంలో వాళ్ళ బాధ చెప్పుకొని వాళ్ళ కోరిక చెప్పుకుంటే అమ్మవారు నెరవేర్చారు. సో అమ్మవారికి గాజులు, పసుపు, కుంకుమ, చీర సమర్పిస్తున్నారండి. ఎంత పవర్ఫుల్ అంటే వీళ్ళ మాటలోనే మీరు చివరిలో చూడండి, మీకే అర్థమవుతుంది. వీళ్ళే చెప్పారు అమ్మవారు మా కష్టకాలలో మా కోరిక నెరవేర్చారు అని చెప్పేసి. చూస్తున్నారు కదండి, భక్తులైతే విశేషంగా వస్తారు ఈ ఆలయానికి. మరియు నాగుల చవితి, నాగుల పంచమి చాలా విశేషంగా పూజలు జరుపుతారండి. కొన్ని వేల మంది భక్తులైతే వస్తారు ఆ రోజులలో. ఈ దేవాలయం మరో ప్రత్యేకత ఏంటి అంటే పేద గొప్ప భావన ఏవి లేకుండా ఎన్ని వేల మంది భక్తులు వచ్చినా, ఎంతమంది భక్తులు వచ్చినా ఉచితంగా అభిషేకం చేయడం కానీ, ఉచితంగా అర్చన చేయడం కానీ ప్రతి ఒక్కటి ఉచితంగా చేస్తారండి. భక్తుల నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించరు. అంత పవిత్రమైన విశిష్టమైన దేవాలయం అండి. మరో ప్రత్యేకత ఏంటి అంటే స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, డిగ్రీ వాళ్ళు కానీ, ముఖ్యంగా బీటెక్ వాళ్ళు కానీ ఈ ఆలయానికి ఎగ్జామ్ సమయంలో వచ్చి అమ్మవారికి పూజించి అమ్మవారి దగ్గర పెన్నులు కానీ మరియు హాల్ టికెట్స్ పెట్టి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్ళి ఎగ్జామ్ రాసారండి. మీరు చూస్తున్నారు కదా, ఈ ఇద్దరు బీటెక్ స్టూడెంట్స్ అండి. వీళ్ళ భక్తిని చూసి నాకైతే రెండు చేతులు జోడించి వీళ్ళకి నమస్కరించాలనిపించింది.
మీరు చూస్తున్నారు కదండి, నేను చెప్పే ఏ ఒక్క విషయం కూడా అబద్ధం కాదండి. అమ్మవారి దగ్గర పెన్ను పెట్టడం కానీ, మరియు అమ్మవారి దగ్గర హాల్ టికెట్ పెట్టడం కానీ, రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కరించి మరియు వాళ్ళ మిత్రురాలు హాల్ టికెట్ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పెన్స్ అన్ని పెట్టేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని వెళ్తున్నారు. ఎంత బాగా అనిపించిందంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. పూజారి కూడా వచ్చి ఇంకా వాళ్ళని ఆశీర్వాదించారు. ఇది అండి మస్తు అనిపించింది. మన దేవి భారతం, మన హిందూ పురాణాలు చెప్తాయండి, రెండు చేతులు జోడించి లేదా అమ్మవారికి వేడుకుంటే అమ్మా నాకు నువ్వే దిక్కు తల్లి అని అమ్మవారి మీద భారం వేసి ఎంత పెద్ద కోరికైనా సరే ఆ రేణుక ఎల్లమ్మ తల్లి నెరవేరాల్సిందే అండి. ఎవరైనా సరే ఈ ఆలయానికి వస్తే రావి చెట్టు కింద ఉన్న జంట నాగులు, నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామిని మాత్రం దర్శించడం మర్చిపోకండి. ఇంత పవర్ఫుల్ దేవాలయం ఉన్నట్టు ప్రతి ఒక్కరికి తెలియాలంటే దయచేసి ఈ వీడియోకి ఒక్క లైక్ చేయండి. యూట్యూబ్ కొన్ని లక్షల మందికి రికమెండ్ చేస్తుంది. మీరు గనక ఒక్క కామెంట్ అండి, జై మాతాది అని ఒక్క చిన్న కామెంట్ చేసినా సరే కొన్ని కోట్ల మందికి ఈ ఆలయం ఉన్నట్టు తెలుస్తుంది. మీ ద్వారా ఒక 10 మంది ఈ ఆలయానికి వచ్చి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు అమ్మవారికి చెప్పుకుంటే తీరిసే ఆ పుణ్యం మీకే దక్కుతుందండి. దయచేసి ఒక్క చిన్న లైక్ కొట్టండి, ఒక్క లైక్ ఒక కామెంట్ ఈ వీడియో కొట్టండి. మీ ఫ్రెండ్స్కి, Dilsukhnagar లో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా Dilsukhnagar లో చదువుకునే విద్యార్థులకి ఈ వీడియో పంపండి. తప్పకుండా ఈ ఆలయానికి విచ్చేయమని చెప్పేసి చెప్పండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా మంది బ్యాగ్స్ వేసుకొని వస్తున్నారండి. అంటే ఇన్స్టిట్యూట్కి వెళ్ళే వాళ్ళే వస్తున్నారు. ఎందుకు అంటే అంత పవర్ఫుల్ టెంపుల్ అండి. ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీస్లో, IT సెక్టార్లో జాబ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఈ ఆలయానికి విచ్చేయడం జరుగుతుందండి. ఈ దేవాలయానికి వచ్చే స్టూడెంట్స్ అయినా సరే మరియు జాబ్ హోల్డర్స్ అయినా సరే చాలా భక్తితోటైతే వస్తున్నారండి. అమ్మవారి మీద అపారమైన భక్తి ప్రేమతోటి. పూజారి గారు చెప్పింది ఒకే ఒక మాట అండి, ఇక్కడ వచ్చే భక్తుల దగ్గర రూపాయి అర్చన కానీ అభిషేక్ కానీ తీసుకోము, అన్నీ ఉచితంగానే చేస్తాము. ఎవరైతే వాళ్ళ జీవితంలో సక్సెస్ అవుతారో వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని డబ్బులు ఇవ్వాలనుకుంటున్నారో మాకు డబ్బులు అస్సలకి వద్దు, మీతోటి సాయం అయితే ఒక్క ఇటుకైనా లేదా ఏదైనా చెయ్యండి, ఈ ఆలయానికి డెవలప్మెంట్ ప్రకారంగా ఏమి చేసినా పర్వాలేదని చెప్పారు. కానీ ఒక్క రూపాయి ఆశించారండి ఈ ఆలయంలో. ఎవరైతే ఈ వీడియోకి లైక్ చేయలేదో దయచేసి వీడియోకి ఒక లైక్ మరియు కామెంట్ తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ దేవాలయం ఇంకా డెవలప్మెంట్ కావాలని కోరుతున్నాను. మీరు చూస్తున్నారు కదండి, వచ్చే భక్తులకి పూజారి ఇలా చెయ్యాలి, అమ్మవారికి ఇలా సమర్పించాలి, గాజులు ఇలా ఎక్కించాలి, ఒడిబియ్యం ఇలా వేయాలి, అమ్మవారికి ఇలా సమర్పించాలి, నైవేద్యం ఇలా పెట్టాలి. వచ్చే ప్రతి ఒక్క భక్తుడు గర్భగుడికి వచ్చి అమ్మవారి పక్కనే కూర్చొని మరి పూజలు చేపిస్తున్నారంటే మనం ఎన్నో కోట్ల జన్మల అదృష్టం చేసుకుంటే ఇలా అమ్మవారి పక్కనే ఉండి అమ్మవారికి పూజలు చేసే అదృష్టం మనకు కలుగుతుందండి. తప్పకుండా Dilsukhnagar లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా సరే మెయిన్గా స్టూడెంట్స్ ఉంటే ఈ ఆలయానికి ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒక్కసారైనా విచ్చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఈ ఆలయానికి జన ఆదరణ పెరగాలని చెప్పేసి కోరుతున్నాను. మరియు ఈ దేవాలయానికి ఎంటర్ కాగానే మనకి రావి చెట్టు కనిపిస్తుంది. దాని పక్కనే మనకి ఒక అద్దం ఉంటుంది. దాని కిందనే మనకి పసుపు, కుంకుమ, గంధం ఉంటుందండి. బొట్టు కూడా పెట్టుకోవచ్చు. పూజారి గారి మాటల్లో ఈ దేవాలయం గురించి విందామండి మనము.
పంచాక్షరమనుపం పంచసకృతం వందే పంచాచార్య జగద్గురుం. సర్వమంగళమంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. శ్రీ RenukaYellamma దేవాలయము Dilsukhnagar డిపో ఎందున మెట్రో స్టేషన్ ఆపోజిట్ల RenukaYellamma దేవాలయం కలదు. ఇక్కడ స్వయంభూ పుట్ట, ఇక్కడ అమ్మవారు కూడా స్వయంభూ వెలిసింది. ఇక్కడ పుట్ట ఎక్కడెక్కడి నుంచి జనాలు కూడా తమ తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఇక్కడ వచ్చి 19 ప్రదక్షిణలు చేసుకొని సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారికి విశేషంగా మంగళవారం రోజున విశేషంగా అభిషేకం ఉంటుంది. అందరూ భక్తులు రావాల్సింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ టికెట్ వికెట్ ఏం లేదు. భక్తులు యథాశక్తిగా వచ్చి వారి వారి పూజలు, వారి వారి కోరికలు నేర్చుకోవాలి. సంతానం కానీ వివాహం కానీ విశేషంగా ఎటువంటి దరిద్ర బాధలున్నా తొలగిపోతాయి, శీఘ్రమే అనుకూలిస్తుంది. ఇక్కడ ఏంటిదంటే ఇటువంటి ఎక్కడ ఇక్కడ టికెట్ కూడా లేదు. ఇది ఉచిత దర్శనము, ఉచిత అభిషేకం కూడా ఇక్కడ పంతులు సహకరించగలుగుతాడు. తమ కోరిక ఎవరి ఉన్నా కోరిక వెంటనే నెరవేరుతుంది. మినిమం కనీసం అంటే 5 మంగళవారాలు ఎవరు వచ్చినా వారి కోరిక ఏ కోరిక తలుచుకున్నా వారి కోరిక నెరవేరుతుంది. RenukaYellamma ఇక్కడ స్వయంభుగా వెలిసింది. పుట్ట ఎప్పటి నుంచో ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ గడ్యానం రాసులు మొత్తము పూర్వం నుంచి కూడా పుట్ట నిలిచి ఉన్నది. ఇక్కడ ఈ పుట్ట అందు ప్రతి ఒక్కరు కూడా దర్శించారు. నాగుల పంచమి విశేషంగా 2 రోజులు విశేషంగా భక్తులు వారి వచ్చి వారి వారి కోరికలు నెరవేరుస్తాయి. ఎక్కడెక్కడి నుంచో జనాలు చాలా దూరం నుంచి తండోపలుగా వచ్చి వారి వారి కోరికలు వారి వారి మొక్కులు చెల్లించి అమ్మవారిని దర్శించుకొని వారి కోరికలు నెరవేరుతున్నాయి. దేవాలయం టైం వచ్చి 10 గంటలకు మంగళవారం రోజు ప్రతిరోజు అభిషేకం ఉంటుంది. మిగతా రోజుల్లో మామూలుగానే పూజలు ఉంటాయి. శుక్రవారం రోజు కానీ మామూలుగా పూజలు ఉంటాయి. మంగళవారం రోజు విశేషంగా అభిషేకం ఉంటుంది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉంటుంది, పుట్ట ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా విశేషంగా ప్రతి మంగళవారం 10 గంటలకు అభిషేకము విశేషంగా జరుగుతుంది. ఇక్కడ దాదాపు అంటే ఇక్కడ ఒక 40-50 ఇయర్స్ నుంచి ఉంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, అమ్మవారికి వస్త్రాలంకరణ, పూల అలంకరణ విశేషంగా ఇక్కడ జరగబడుతుంది. నాగుల పంచమి విశేషం ఇక్కడ. ఎందుకంటే పుట్ట ఉంది, ఇక్కడ పుట్ట ఉంది కాబట్టి విశేషంగా ఎక్కడెక్కడి జనాలు కూడా వారి కోరిక వెంటనే నెరవేరుతాయి. కాబట్టి మళ్ళీ కార్తీక మాసం చవితి రోజున, కూడా ఎర్లీ మార్నింగ్ 4 గంటల నుంచే గుడి ఓపెన్ ఉంటుంది. వారికి విశేషంగా కోరికలు నెరవేరుతాయి. సాయంత్రం 9 గంటల వరకు ఓపెనే ఉంటుంది ఓ డైలీ. Dilsukhnagar Gaddiannaram Dilsukhnagar bus depot దగ్గర మెట్రో స్టేషన్కి ఆపోజిట్ RenukaYellamma దేవాలయము.
వారి మనసుపూర్వకంగా ఏదైనా కానుక అమ్మవారికి ఇక్కడ ఏదైనా వస్తువు రూపంలోనే వారు ఇచ్చింది కూడా అమ్మవారికి చెందేది మాత్రం రూపంలోనే తీసుకుంటాం. ఆ ఒడి బియ్యం కానీ చీర కానీ ఏదైనా అమ్మవారికి వారి వారి శక్తి అనుసారంగా అమ్మవారికి మొక్కులు చెల్లించవచ్చు.
నా పేరు శాంతి స్వరూప. ఇక్కడనే ఉండి ఎస్ఐపిసికి ట్రైనింగ్ కోసం జాయిన్ అయినాము. ఇక్కడే ఉండి చదువుకుంటున్నాం. అమ్మవారి టెంపుల్ని ఎప్పుడు చూస్తున్నాం. మా ఫ్రెండ్స్ ద్వారా కూడా వాళ్ళందరూ చెప్పిన విషయం ఏంటంటే అమ్మవారు చాలా పవర్ఫుల్, ఇక్కడ కోరుకున్న కోరికలు కూడా నెరవేర్చుతుందన్న విషయాన్ని ఎప్పుడు చెప్తూ ఉన్నారు. నాకు అంతగా నమ్మకం లేదు, కానీ కొన్ని సమయాలలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నాను. జీవితంలో కొన్ని ఇబ్బందులైన సంఘటనలు ఉన్నప్పుడు అమ్మవారికి నా కోరిక, నా కష్టం ఏదైతే ఉందో అది తీరిపోయి నేను కొంచెం గెట్ ఆన్ అయితే చీర సమర్పించుకుంటానని మొక్కుకున్నాను. అది తీరడం వల్ల నేను ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారికి చీర సమర్పించడం జరిగింది. నేను మొదటిగా వచ్చి ఇక్కడ మొక్కుకున్నది ఏం లేదు, నా మనసులో అనుకుని అది నెరవేరిన తర్వాతే గుడికి వస్తాను అనుకున్నాను. అది నెరవేరింది. మొదటిసారిగా నేను గుడికి వచ్చాను. నేను మొక్కుకున్న కోరికను నెరవేర్చినందుకు చీర సమర్పించడం జరిగింది ఇక్కడ.
నా పేరు మనస్విని, నా ఫ్రెండ్ పేరు శ్రీలక్ష్మి. ఈ టెంపుల్ చాలా చాలా అంటే చాలా పవర్ఫుల్ అని నేను నా ఫ్రెండ్ నమ్ముతాము. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, వెంటనే అసలు మనకి స్పాట్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మేము ఎప్పుడు రిజల్ట్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు అంటే Dilsukhnagar వచ్చిన ప్రతిసారి టెంపుల్ ఖచ్చితంగా విజిట్ అవుతాము. సో అందరూ వచ్చి మంచిగా అమ్మవారిని దర్శించుకోండి. చాలా మంచి రిజల్ట్ కోసం ఏదైనా స్టార్ట్ చేసే ముందు కానీ అమ్మవారిని దర్శించుకొని వెళ్తే రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. జై భవాని. ఈ ఛానల్లో డెవోషనల్ వీడియోస్ అనేటివి అప్లోడ్స్ అవుతూ ఉంటాయి. సో స్టే ట్యూన్గా ఉండండి, అందరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని డెవోషనల్ వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేయండి. RakuriDiaries.
ఇక్కడే దిల్సుఖ్నగర్లో ఉంటాను, ప్రిపేర్ అవుతూ ఉంటాను. ఈ EllammaTemple చాలా ఫేమస్ అండి. నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చినప్పుడల్లా దర్శించుకుంటూ ఉంటాను.
గుడ్ మార్నింగ్, నా పేరు రవి. నేను కానిస్టేబుల్ కోచింగ్ తీసుకుంటున్నాను. ఇన్స్టిట్యూట్ ఐఆర్ఎస్ కోచింగ్. ఇన్స్టిట్యూట్కి పోయే ముందు అమ్మవారికి వచ్చి మొక్కిపోతాం. అమ్మవారు చాలా మహిమగల తల్లి, పవర్ఫుల్ అమ్మవారు.
Hello guys, my name is Rushita. EllammaTemple in Dilsukhnagar is really famous and very powerful. మీరు జస్ట్ ఏదన్నా మనసులో అనుకొని రాహుకాలం నిమ్మకాయల దీపాలు పెడితే మాత్రం everything is gonna be successful in your life and you will reach heights.